దేవుడు మీ జీవితంలో సంతోషకరమైన రోజులు తీసుకొచ్చినందుకు ఆనందం తీసుకోలేదు.
మేము గత 7 సంవత్సరాల నుంచి గర్భఫలం కోసం ఎంతో ఎదురు చూస్తున్నాం. ఎన్నో ప్రార్థన, ఎక్కడ అంటే ఎక్కడ ప్రార్థన పెడితే అక్కడికి వెళ్ళేవాళ్ళం. తిరగని హాస్పిటల్ లేదు. మేమైతే చాలా ఇసికిపోయాం. యేసయ్యా, ఎందుకయ్యా మాకు ఈ శిక్ష అని మేము చాలా ఏడ్చుకొని చాలా బాధపడ్డాం. అయితే ఒకరోజు కారు మంచిలో ప్రార్థన పెట్టారు కీర్తన వాళ్ళ ఇంటి దగ్గర. పిచ్చిమంటి మాకు ఫోన్ చేసి చెప్పింది, అమ్మ ఇట్లా పరలోక దర్శనం మినిస్ట్రీస్ నుంచి పాస్టర్ గారు వచ్చారు, పాస్టర్ గారు చెప్తే ఏదైనా జరిగిద్దమ్మా, ఒకసారి రండి ప్రార్థన చేయించుకోండి అని చెప్పి ఫోన్ చేసింది. అప్పుడు నేను ఒక్కదాన్నే వెళ్ళాను. అన్నయ్య దగ్గరికి వెళ్తే ప్రార్థన చేశాడు. అమ్మ సాయంకాలం ప్రార్థన ఉంది, అక్కడికి రండి మీరిద్దరూ, మీకు ప్రేయర్ చేస్తాను అని అన్నాడు. మేము ఆ రోజు అక్కడికి వెళ్ళాము. అక్కడ ప్రేయర్ చేయించుకున్నాము. అమ్మ మీకు గర్భఫలం దేవుడు కంపల్సరీగా ఖచ్చితంగా ఇస్తాడమ్మా, మీరు ప్రార్థనకు రండి అని అన్నారు. అలా అన్నయ్య మాట మేము కాదనకుండా ప్రతిసారి ప్రార్థన పెట్టినప్పుడల్లా వస్తూ ఉండేవాళ్ళం. నవంబర్ 14th all night ప్రేయర్కి వచ్చాము. అదేవిధంగా ఆ నైట్ అంతా ప్రార్థనలో ఉన్నాము. ఉదయకాలం మేము ఇంటికి వెళ్ళే సమయంలో అన్నయ్య మాకు ప్రేయర్ చేయండి అన్నయ్య, కొంచెం లేట్ అవుతుందని చెప్తే ప్రేయర్ చేశారు. మేము చెప్పను కూడా చెప్పలేదు అన్నయ్యకి. అన్నయ్యే మాకు చెప్పాడు, జనవరి కల్లా నువ్వు కన్సీవ్ అవుతావమ్మా, సాక్ష్యం చెప్పుకుంటావని చెప్పారు. అదేవిధంగా సాక్షిగా నిలబెట్టినందుకు దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. కొట్టండి గట్టిగా చప్పట్లు. ఎల్ఈడీలు పెట్టాలి నెక్స్ట్ టైం నుండి, ఎల్ఈడీలు. నా దేవుడు చేసిన ఘనమైన కార్యం మీకు చెబుతున్నా నేను. దేవునిలో మీరు ఉన్నప్పుడు, దేవునితో మీరు నడిచినప్పుడు, ఆయన మీద మీరు ఆనుకున్నప్పుడు, ఆయన మీద విశ్వాసం అధికమవుతున్న కొలది మనుషులు దూషణలు మీకు ఆశీర్వాదములగుతాయి. Note this point on record camera. క్రీస్తులోనే ఉండి, విశ్వాసములో ఉండి, ఆత్మీయతలో ఉండి, నీ ఇంటి వారు, నీ పక్కింటి వారు, నీ ఎదురింటి వారు, నీ కన్నవారు, నీ బంధువులు, ఆత్మీయులు నిన్ను సూటి పోటి మాటలు మాట్లాడుతున్నారా? అన్ని కలిపి ఆశీర్వాదంగా మారుతాయి.
వీళ్ళు ఇలాగే ఏడుస్తారు, అన్నయ్య మీ దగ్గరకు వస్తుంటే వారికి ఇష్టం లేక నానా మాటలు అంటున్నారు, అన్నీ తిడుతున్నారు, తిట్టని వెలివేస్తున్నావు, వెలివేయని. ఇప్పుడు నా దేవుడు చెప్పుతున్నాడు, ఇప్పుడు నేను కార్యం మొదలు పెడతా. ఎవరు త్రోసేస్తే అప్పుడు ప్రభు లాక్కుంటాడు. హల్లెలూయా. వాళ్ళు దూషిస్తే I love you, I love you, I love you my daughter, I love you my son. దేవుడు నిన్ను ప్రేమించి ఆయన హత్తుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. లోకం త్రోసివేస్తేనే ఆయనకు నువ్వు దగ్గరైతావు. ఆమేన్. వాళ్ళు రా రా నాకు దేవునికి దూరం దూరంగా ఉంటారు. అందుకే నేను అంటాను, వారు అలా మాట్లాడేది నీకు ఆశీర్వాదం, వాళ్ళని నీ దూరం చేయడానికి నీకు ఆశీర్వాదం. చూసారా, తన బిడ్డల కన్నీళ్ళకి దేవుడిచ్చిన జవాబు. దూషించిన వారు సిగ్గుపడ్డారు. ఇప్పుడు చిలక్కు చెప్పినట్టు చెప్పాను, బుజ్జమ్మా తల్లి, నీ బిడ్డ గర్భఫలం లేక ఎంత బాధపడుతున్నావమ్మా, దయచేసి ఈ గ్రౌండ్లోకి పట్టుకురమ్మా. లక్షలు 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 పడకొస్తున్నారు హాస్పిటల్కి, ఏదో ఒకటి చెప్పి పంపించేస్తున్నారు. ప్రభు వాళ్ళ ఇంట్లో నాతో మాట్లాడుతున్నాడు, ఆ గ్రౌండ్లోకి ఒక్కసారి అడుగు పెట్టమను, నేను ఆమె గర్భాన్ని తెరవబోతున్నాను అన్నాడు. అరే బాబులారా, నీకు ఆటంకాలు జరుగుతున్నాయి, బంధకాలు ఉన్నాయి, విడిపించుకుని ఒక్కసారి అడుగుపెట్టి చూడు, నా దేవుడు ఏంటో నీకు తెలియపరుస్తాడు. అడవిపాలెంలో ఎవరి గేదెకి పురుగులు పడిపోయింది? అడవిపాలెంలో ఎవరి గేదెకి